రక్షణ రంగాన్ని మరింతగా బలోపేతం చేసుకునే దిశగా భారత్ అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా భారత్ అమ్ముల పొదిలో ఓ కొత్త అస్త్రం చేరింది. ఇదే అగ్ని ప్రైమ్ బాలిస్టిక్ క్షిపణి. తొలిసారి రైలు నుంచి బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించే సామర్థ్యాన్ని సైనిక బలగాలు పరీక్షించాయి. మొత్తానికి భారత్ ఆయుధ శక్తి మరో అడుగు ముందుకేసింది.
ఇది యుద్ధాల కాలం. ఎవరు ఎవరిపై ఎప్పుడు ఎందుకు దాడి చేస్తారో ఎవరూ చెప్పలేరు. ఈ నేపథ్యంలో కొంతకాలంగా రక్షణ రంగంపై భారత్ ప్రత్యేక దృష్టి పెట్టింది. ఆయుధ శక్తిని పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తోంది. ఇందులో భాగంగా అగ్ని ప్రైమ్ అనేటువంటి పేరుతో ఒక అధునాతన బాలిస్టిక్ క్షిపణి భారత్ అమ్ముల పొదిలో చేరింది. అగ్ని ప్రైమ్ క్షిపణికి ఒక ప్రత్యేకత ఉంది. రైలు నుంచే సదరు బాలిస్టిక్ క్షిపణిని ప్రత్యర్థులపై ప్రయోగించవచ్చు. తాజాగా అగ్ని ప్రైమ్ క్షిపణి సామర్థ్యాన్ని సైనిక బలగాలు పరీక్షించాయి. అంతిమంగా ఈ ప్రయోగం విజయవంతమైంది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ విషయం వెల్లడించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఆయన ఒక పోస్ట్ పెట్టారు. కాగా రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ సదరు అగ్ని ప్రైమ్ మిసైల్ను రూపొందించింది. దీంతో డిఆర్డీఓను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రశంసించారు. అతి తక్కువ సమయంలో అవసరమైన చోటుకు తరలించేలా అగ్ని ప్రైమ్ మిసైల్ను డిఆర్డీఓ సిబ్బంది రూపొందించారని రాజ్నాథ్ సింగ్ ప్రశంసించారు. కాగా అగ్ని ప్రైమ్ క్షిపణికి అనేక ప్రత్యేకతలున్నాయి. రైల్వే నెట్వర్క్ సాయంతో ఎటువంటి ముందస్తు ఏర్పాట్లు లేకుండా దేశంలో ఎక్కడికైనా సదరు అగ్ని ప్రైమ్ క్షిపణిని తరలించవచ్చు. అంతేకాదు, తక్కువ సమయంలో శత్రువు కంటపడకుండా ఈ అగ్ని ప్రైమ్ మిజైల్స్ను ప్రయోగించవచ్చు. డిఫెన్స్ పరంగా ఇది చాలా ముఖ్యమైన అంశం. అంతేకాదు, అగ్ని ప్రైమ్ క్షిపణికి అత్యాధునిక ఫీచర్లు కూడా ఉన్నాయి. భారత రక్షణ రంగానికి అగ్ని ప్రైమ్ మిజైల్ ఒక అదనపు బలాన్ని చేకూరుస్తుంది. కాగా ఈ క్షిపణిలో రింగ్ లేజర్ గైరు ఆధారిత ఇనర్షియల్ నావిగేషన్ అలాగే మైక్రో ఇనర్షియల్ నావిగేషన్ వ్యవస్థలను అమర్చారు. అంతేకాదు, GPS అలాగే నావిక్ శాటిలైట్ నావిగేషన్లకు కూడా ఈ క్షిపణిని ఉపయోగించుకునే ఆప్షన్ ఉంది. ఇక అగ్ని ప్రైమ్ మిసైల్కు ప్రత్యేకంగా కెన్స్టర్ డిజైన్ అనుసంధానమై ఉంది. దీని కారణంగా దేశంలో ఎక్కడికైనా సదరు అగ్ని ప్రైమ్ మిసైల్ను రవాణా చేసి భద్రపరచవచ్చు. మరో ముఖ్యమైన ప్లస్ పాయింట్ ఏంటంటే లాంచింగ్కు అవసరమైన సమయాన్ని గణనీయంగా తగ్గిస్తుంది.
యుద్ధం అనగానే గతంలో అందరికీ వెంటనే కళ్ల ముందు కదిలేది సైనికుల పరాక్రమాలే. ఏ యుద్ధంలో అయినా గెలుపు ఓటములను డిసైడ్ చేసేది సైనికులే. అయితే ఇదంతా గతం కాబోతుంది. ఇప్పుడు యుద్ధ తంత్రం సమూలంగా మారిపోయింది. డ్రోన్లే ఇప్పుడు జయాపజయాలను నిర్ణయిస్తున్నాయి. ప్రధానంగా డ్రోన్లతో చేసే దాడులే ప్రత్యర్థులను తీవ్రంగా నష్టపరుస్తున్నాయి. కొంతకాలంగా యుద్ధ తంత్రం మారిపోయింది. సైనికుల పరాక్రమాల కంటే చేతుల్లో ఉన్న అధునాతన ఆయుధాలే యుద్ధాల్లో విజేతలెవరో నిర్ణయిస్తాయి. వర్తమాన యుద్ధాల్లో ప్రధానంగా డ్రోన్ల పాత్ర కీలకంగా మారింది. ఎవరి దగ్గర అత్యంత అధునాతన డ్రోన్లుంటాయో వారే విజేతలవుతున్నారు. ఈ నేపథ్యంలో భారత్ కూడా అత్యాధునిక ఆయుధాలు సమకూర్చుకోవడానికి ప్రాధాన్యత ఇస్తోంది. ఇందులో భాగంగా ఇండియన్ డిఫెన్స్ డ్రోన్లపై పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టింది. మధ్యప్రదేశ్లో అక్టోబర్ 6 నుంచి 10 వరకు డ్రోన్లకు సంబంధించి భారీ విన్యాసాలు నిర్వహించాలని భారత సైనిక దళాలు నిర్ణయించుకున్నాయి. సరిపడా సంఖ్యలో డ్రోన్లు రక్షణ రంగానికి చేరితే భారత్ మరింతగా బలోపేతం అవుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. కాగా ఆపరేషన్ సింధూర్ తర్వాత త్రివిధ దళాధిపతుల భాగస్వామ్యంతో జరగబోతున్న తొలి సైనిక విన్యాసం ఇదే కాబోతోంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత డ్రోన్ల వ్యవస్థ అవసరం భారత్కు బాగా తెలిసొచ్చిందన్నారు రక్షణ రంగానికి చెందిన ఉన్నతాధికారులు. ఏది ఏమైనా రక్షణ రంగాన్ని బలోపేతం చేసుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది.